ఈరోజు కడప బలిజ సోదరులందరికీ విజ్ఞప్తి. ఈరోజు జరిగిన కొన్ని సంఘటనలు ఈరోజు మనం చూస్తున్నాం. కడప నగరంలో హరి టవర్స్లో బలిజలతో అతి కొద్ది ముఖ్యులతో సమావేశం జరిగింది. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఒకటి ఉంది, దాంతో అందరిని పెట్టి సమావేశం పెట్టేదానికి అవకాశం లేకపోవడము, ఇంపార్టెంట్ ఏరియాస్లో సుమారు 300 మంది పాల్గొన్నారు. అక్కడ జరిగిన చర్చ ఏంటంటే ఒకటే ఒకటి, గతంలో వైఎస్ఆర్సీపీలో తెలుగుదేశం పార్టీ నాయకులను కార్యకర్తలను బానిసల్లాగా చూశారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. దాంతో గతంలో మనోళ్ళకు ఉద్యోగాలు కడపలోకి రావాలన్నా ఎస్ఐలుగా సీఎలుగానే అవకాశం కల్పించలే, రెవెన్యూలో కల్పించలే, ఉద్యోగాలు కల్పించలే. మన వాళ్ళందరూ డిసప్పాయింట్ అయ్యి ఈరోజు రిటైర్డ్ సీఎల్ ఎస్ఐలుగా చాలామంది వచ్చారు. అక్కడ ముఖ్య అతిథిగా మన పొలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసరెడ్డి గారు జరిగింది. ఆయన ఒకటే ఒకటి మాట చెప్పారు, మనం అందరం బలిజలందరూ ఒకటే ఒక మాట చెప్పారు. ఈరోజు కడపలో బలిజలు 100కి 99% వాసుకే, తెలుగుదేశం పార్టీకి వేస్తాం, మాధవిరెడ్డి గారికే అని చెప్పి జరిగింది. ఎందుకు అంటే ప్రతి ఒక్కరు అడిగారు అక్కడ, మాకు వైసీపీలో గతంలో కార్పొరేట్ టికెట్ ఇవ్వలేదు, పదవులు ఇవ్వలేదు, నామినేట్ పోస్టులు ఇవ్వలేదు. కానీ అక్కడ తిరుగుతున్నారు కొంతమంది వైసీపీలో. అటువంటి వాళ్ళు ఎవరన్నా 1% ఏమైనా ఓట్లు వేయచ్చు, మా హరేంద్రనాథ్ లాంటి వాళ్ళు పెద్దలు వాళ్ళు ఏమన్నా తిరుగుతారు కాబట్టి వాళ్ళు ఏమైనా 1% 100లో 99 అంటే 1% వాళ్ళు ఏమైనా ఓట్లు పడచ్చేమో అని, మిగతా ఈ పడవు, 99% మాధవిరెడ్డిగా వేస్తాం. కానీ మీరు మాకు వైసీపీ వాళ్ళు దొంగ మాటలు చెప్పారు. బలిజ భవన్ అంజద్ బాషా గెలిచి 5 ఏళ్ళు అయింది, బలిజ భవన్ ఆయన అనుకుంటే ఎప్పుడు ఎందుకు కట్టించకూడదు? బలిజలకు టీటీడీలో లెటర్ ప్యాడ్ ఇవ్వాలన్నా కానీ బలిజలకు ఇస్తే శనివారం ఆదివారం ఇస్తే పనికి రాకుండా లెటర్లు ఇచ్చినారు. అక్కడికి పోయి మన వాళ్ళు చాలామంది ఎన్నికొచ్చి సందర్భాలు ఉన్నాయి. చాలామంది చిన్న చిన్న వ్యక్తులేం కాదు, సొసైటీలో బలిజల్లో వాళ్ళు పేరుండే వాళ్ళే. అటువంటి వాళ్ళకి లెటర్లు ఇస్తే వైసీపీ వాళ్ళు అక్కడ పనికి రాకుండా పోయినాయి. బలిజలకు వైసీపీలో లెటర్ ప్యాడ్ ఇచ్చేది కానీ ఇష్టం లే, టీటీడీ పోయి దర్శనం పోయేది లెటర్ ప్యాడ్ ఇచ్చేది కానీ ఇష్టం లే. ఎందుకంటే కావాలంటే మీకు నేను చెప్పేది మన నందిమండలం వెంకట సుబ్బ సోదరుడు పసులేటి శంకర్ గారిని కనుక్కోండి. అంటే మనోళ్ళు ఒక స్థాయి కలిగిన వ్యక్తులు అక్కడికి పోయి లెటర్లు అడుగుతా అంటేనే శనివారం ఆదివారం దర్శనం కాదని చెప్పి ఇస్తాను. అట్లా కొన్ని వందల మందికి మనకి ఇచ్చిన లెటర్లు చెల్లలే.
వాళ్ళకి లెటర్లు కానీ బలిజలు ఇచ్చేది ఇష్టం లే. ఇటువంటి అన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు హరేంద్రనాథ్ కాడ హరేంద్రనాథ్ కానీ ఆయన ఎందుకు తిరుగుతున్నాడో తెలియదని చాలామంది అడగడం జరిగింది. ఆ సమయం హరిప్రసాద్ దగ్గర మొత్తం ఈరోజు తిమ్మటి శ్రీను గారు కానీ, అమరప్ప కానీ, నేను కానివ్వండి, ప్రతి ఒక్కరు కూర్చొని, బండిబాబు కానివ్వండి, అందరు చాలామంది కూర్చొని లాయర్లు, రిటైర్డ్ ఎస్ఐలు, సిఐలు, పెన్షనర్స్, ఎంప్లాయీస్, చాలామంది వ్యాపారస్తులు, అట్లా రకరకాల కుల బలిజ కమ్యూనిటీలో ఉండే వాళ్ళందరూ వచ్చి వాసు గారిని అడగడం జరిగింది. ఈ ఏదైతే వైఎస్ఆర్ పార్టీ ఉందో, దేవం కడప ఉంటే దాన్ని 3 ముక్కలు చేశారు, నకాశ్ ఉంటే 3 ముక్కలు చేశారు, సాయిపేట ఉంటే 3 ముక్కలు చేశారు, ఆకులు తింటే 3 ముక్కలు చేశారు, నారాయణపేట అంటే 3 ముక్కలు చేశారు. బలిజలతో 3 ముక్కలు ఆటలు ఆడుకున్నారు వైసీపీ నాయకులు. అంటే ఆ వీధిని డివైడ్ చేయడం అంటే మనం కార్పొరేటర్ ఏడ గెలుస్తామని చెప్పి ఒక్కొక్క సందును తీసిపోయి ఒక వార్డులో కలపడం, అట్లా 3 ముక్కలుగా చీల్చడం మనం జరిగింది. వైసీపీ నాయకులు ఎంత మన మీద అసూయ ఉంటే మనల్ని చీలుస్తారు అని అందరూ గ్రహించి మేము వైసీపీలో మోసపోయినాం, ఈసారైనా మీరు ప్రమాణం చేయండి, మేము మీకు ఖచ్చితంగా ఓట్లు వేస్తామని చెప్పారు. బలిజ కులస్తులంతా లేచి మేము తెలుగుదేశం పార్టీకి వేస్తాం ఓట్లని ప్రమాణం చేయడం జరిగింది. అలాగే వాసు గారు కానీ పెద్ద మనసు చేసుకొని ఆయన కానీ చెప్పాడు ఒకటే మాట, నేను కానీ మీతో పాటు ప్రమాణం చేస్తున్నా, మీకు రేపు అధికారం లేకొచ్చిన వెంటనే బలిజ భవన్ కట్టిస్తాను, టౌన్లో హెడ్ ఆఫ్ క్వార్టర్లో, ఎక్కడ ఊరిపేట కాదు, హెడ్ ఆఫ్ క్వార్టర్లో కట్టిస్తాను, బలిజలకు కార్పొరేట్ కట్టిస్తాను, బలిజలకు నామినేట్ పోస్టులో అవకాశం ఇస్తాను, పార్టీలో అవకాశం ఇస్తాను, ఎవరైనా భూ కబ్జాలు అంటే ఆ భూ కబ్జాదారులు ఎవడైనా సరే వాళ్ళకి శిక్ష పడి మీ పక్కన నిలబడతాను అని చెప్పి వాసు గారు ప్రమాణం చేసి ఈరోజు బలిజ కులస్తులకు భరోసా ఇవ్వడం జరిగింది. ఇది చూడండి, నాయకులకు మన మీద ఉండే విలువ ఉంది కాబట్టి ఆయన ఈరోజు ప్రమాణం చేశారు. నేను ఒకటే మాట అడుగుతున్నా హరేంద్రనాథ్ గారిని, అయ్యా మీ నాయకులు అవినాష్ రెడ్డి కానీ, మీ నాయకులు డిప్యూటీ సీఎం కానీ, సురేష్ బాబు కానీ బలిజ కులస్తులకు చేస్తామని మీరు చెప్పారు కదా, ఏమని ఈ బలిజ భవన్ కట్టిస్తామని ప్రమాణం చేయించగలుగుతారా? మీరు చేయించలేరు, వాళ్ళు చేయరు. మీరు ఒకటే ఒకటి గమనించాలా, ఈరోజు వాసు గారు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఆయన సర్వమతాలకు దర్శనం చేసుకున్నాడు. పెద్దలుగా పోయినాడు, చర్చికి పోయినాడు, వెంకటేశ్వర స్వామి గుడికి పోయినాడు. మీ అంజద్ బాషా గారు దేవుళ్ళు పూజారులు వచ్చి మీ ఇంటికాడ పూజ చేసే పరిస్థితి, ఏడన్నా పూజారులు వచ్చి పూజ చేసే పరిస్థితి ఎక్కడైనా ఉందో చూడండి.
ఆయనకు ఆ పార్టీకి దేవుళ్ళు అంటే విలువ లేదు. అటువంటిది వాళ్ళు ప్రమాణానికైనా సిద్ధమవుతారు. కానీ మా దగ్గర జరిగిన ఈరోజు సంఘటన బలిజ కులస్తులు ఆనందం వ్యక్తం చేశారు. ఈరోజు ఈ పార్టీలో ఖచ్చితంగా రేపు నుంచి బలిజ కమిటీ ఆధ్వర్యంలో బలిజలు ఎక్కడున్నారో బలిజలను చైతన్యం చేసేదానికి బలిజలకు, ఎందుకంటే మీరు బాగా గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా అధికారంలోకి వస్తే కేంద్రం ఇచ్చిన 5% మనం అమలు పరుస్తే రేపు మీ భవిష్యత్తులో ఎన్నో రకాల బీసీ కోటాలు మీకు ఉద్యోగాలు వస్తాయి, మన పిల్లల భవిష్యత్తు బాగుపడుతుంది. రేపు పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా మంచి హోదా వస్తుంది. ఈరోజు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు కాంబినేషన్లో, మోడీ గారి కాంబినేషన్లో ఖచ్చితంగా బలిజలకు న్యాయం జరుగుతుంది. ఇక్కడ కానీ మాధవిరెడ్డి గారు ఎటువంటి వ్యక్తి అంటే, ఆమె ఒక మాట చెప్పిందంటే ఆ మాట పైన ఎదిరించి ఎవరితోనే పోరాడే వ్యక్తి. అదేవిధంగా వాసు గారు కానీ ఆయన గారిలో కానీ ఏ ఒక్కటి వీళ్ళకు తప్పకుండా చేయాలనే ఒకే ఒక భావనతో ప్రమాణం చేయడం జరిగింది. బలిజలంటే గౌరవం ఉంది, కానీ వైసీపీ నాయకులకు లేదు. మీరు ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు బలిజ కులస్తుల సోదరుల గుర్తు పెట్టుకోండి. వైసీపీ దొంగ మాటలు వాళ్ళ మన మీద ఎంత ప్రేమ ఉందో, మనకి ఈ రాయలసీమలో 3 టికెట్లు తీసి పడదిగినారు. దర్శి తీసేశారు, చిత్తూరు తీసేశారు, చీరాల తీసేశారు. మీకు బలిజ కుల ఓట్లే వద్దని చెప్పి రాయలసీమలో వాళ్ళు మనల్ని చీకొడతా అంటే మనం ఎందుకు ఓటు వేయాలో మీరు ఆలోచించండి. 1% 2% వైసీపీలో ఉండే నాయకులు వాళ్ళు ఎందుకు అక్కడ ఉన్నారో తెలియదు. వాళ్ళు కానీ తెలుసుకోండి, మీకు ఎప్పుడో వాళ్ళు అవకాశం ఇయ్యరు. వాళ్ళు మీరు కానీ తెలుగుదేశంలో రండి, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జెండా 175కు 175 గెలిచే అవకాశాలు ఈరోజు చంద్రబాబు నాయుడులో కలుస్తున్నాయి. రేపు పులివెందుల్లో కానీ ఏపీలో కానీ బలిజలు పూర్తిగా ఖచ్చితంగా బీటెక్ రవికేస్తారు. ఎంపీ అవినాష్ రెడ్డిని ఓడగొడతారు. ఇక్కడ భూపేష్ రెడ్డికి 2,75,000 ఓట్లు బలిజలు ఏకంగా పడతాయి. మేము ఒకటే ఒకటి చెప్తున్నాం, బలిజ కులస్తులు అంటే వైసీపీలో ఉండే బానిసలుగా ఉండకూడదు. కాళ్ళను ఎత్తుకోండి, కాళ్ళ నిలబెట్టే శక్తి మీకు ఉన్నప్పుడే మీకు పదవులు వస్తాయి. మేము తెలుగుదేశం పార్టీలో మాకు చేస్తామని చెప్తున్నారు, మీ పార్టీలో చేయమంటున్నారు, అందుకే మీ పార్టీకి వైసీపీకి ఓటు వేయరు, మీరు తెలుసుకోండి అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. బలిజ కులస్తులు ఎవరన్నా ఉంటే మీరు బాగా ఆలోచించండి. రేపు భవిష్యత్తులో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. ఎవరైనా సరే ఓటుకు లెక్క పంచుతామని ఆశ చూపించినా ఆశను మర్చిపోండి. మన లక్ష్యం పవన్ కళ్యాణ్, మన లక్ష్యం చంద్రబాబు నాయుడు, మన లక్ష్యం కడపలో వాసు మాధవిరెడ్డి గారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనమంతా సమిష్టంగా దుర్గాప్రసాద్ కానివ్వండి, శంకర్ శ్రీనివాస్ కానివ్వండి, టింబటింబ శ్రీను కానివ్వండి, మన హరిప్రసాద్ అన్న కానివ్వండి, చెన్నంశెట్టి మురళి నేను కానివ్వండి, మేమంతా ఒక టీంగా ఏర్పడి ఖచ్చితంగా వాసు మాధవరెడ్డి విజయం కోసం కృషి చేస్తున్నాం, ఇంకా కృషి చేస్తాము ఖచ్చితంగా. మీరు కానీ మా మధ్యలో ఎక్కడైనా ఎవరైనా కొంతమంది మేము చెప్పలేకపోయినా కానీ మీరు కల్పించుకొని వచ్చి తెలుగుదేశం పార్టీ ఓట్లు వేయండి. మనందరం కలిసి ఒక కుటుంబం లాంటి వ్యక్తులము. మనం ఏదైనా చిన్న చిన్న ఏదైనా ఎవరైనా పిలిచలేక చెల్లెమ్మలు లేకుండా ఉంటే మీరు కానీ అర్థం చేసుకోండి. అందరినీ పిలవాలంటే ఇది ఎలక్షన్ టైము. ఖచ్చితంగా దేవుని కడపలో నుంచి మొదటి వెంకటేశ్వర స్వామి కాడి నుంచి తొందరలో బలిజ కమిటీ యాత్ర స్టార్ట్ అవుతుంది. ఖచ్చితంగా మీరు అందరూ సహకరిస్తారని చెప్పి నేను ఈ అవకాశం ఇచ్చిన బలిజ సోదరులకి విజ్ఞప్తి చేసుకుంటున్నాను.